ద‌సరా శ‌ర‌న్న‌వ‌రాత్రి ఉత్సవాలను సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండు వరకు అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి వికే షీనా నాయక్ తెలిపారు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ఇంద్రకీలాద్రిపై నిర్వహించనున్న దసరా మహోత్సవాల నిర్వహణపై సోమవారం ఉదయం కార్యనిర్వహణాధికారి వికే షీనా నాయక్ వైదిక కమిటీ సభ్యులు, వేద పండితులతో కలిసి మీడియా ప్రతినిధులతో ఒక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దసరా ఉత్సవాలకు సంబంధించి శుభ ఆహ్వాన పత్రికను విడుదల చేశారు. అనంతరం ఈవో మాట్లాడారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర దసరా మహోత్సవాలను సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు నిర్వహించాలని వైదిక కమిటీ నిర్ణయించినట్లు ఆయన తెలిపారు. దసరా మహోత్సవాలకు రాష్ట్ర నలుమూలల నుండే కాకుండా ఇతర రాష్ట్రాలు, దేశ విదేశాల నుండి పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారి దర్శనానికి తరలివస్తారన్నారు. భక్తుల మనోభావాలకు అనుగుణంగా సాధారణ భక్తులకు అమ్మవారి దర్శనం త్వరితగతిన జరిగేలా ఏర్పాట్లు చేసేందుకు గాను ప్రణాళికను రూపొందిస్తున్నామని, ఇందుకు సంబంధించి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగిందని తెలిపారు. దేవాదాయ శాఖ మంత్రి, కమిషనర్, ఇతర ఉన్నతాధికారుల సూచన సలహాలు పరిగణలోకి తీసుకుని దసరా ఉత్సవాల్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు గాను అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. మీడియా ప్రతినిధుల సమక్షంలో ఆలయ ప్రధాన అర్చకులు, వైదిక కమిటీ సభ్యులు ఎల్ దుర్గా ప్రసాద్, వైదిక కమిటీ సభ్యులు చింతపల్లి ఆంజనేయ, ఘనపాటి విఎస్ మహర్షి, ఘనపాటి వేద పండితులు, వైదిక కమిటీ సభ్యులు అర్చకులు శ్రీధర్ శర్మ, ఆలయ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, ఇరువురు ఏఈఓలు, వివిధ విభాగాల పర్యవేక్షకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం దసరా మహోత్సవములు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ విధంగానే సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు, అనగా ఈ యొక్క దసరా మహోత్సవములు పదకొండు రోజులు జరుగుతాయి. విశేషంగా ఈ సంవత్సరం మనకు లెవెన్ డేస్ రావడం అనేది చాలా గ్రేట్. ఇది ముఖ్యంగా మనకు యథావిధిగా ప్రతిరోజు కూడా నగరోత్సవములు ఖచ్చితంగా జరుగుతుంది. ముఖ్యంగా మనకు విశేషంగా చెప్పుకోవాల్సింది మూలా నక్షత్రం ఇరవై తొమ్మిదో తారీఖు సోమవారం రోజు, ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఐదు సోమవారం రోజు మూలా నక్షత్రంకు సంబంధించిన విశేషమైన రోజు. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అమ్మవారికి సారే సమర్పణ అనేది కార్యక్రమం జరుగుతుంది. మనకి ఏదైతే విజయదశమి వచ్చేసి రెండవ తారీఖు గురువారం, అంటే చివరి రోజు, ఆ రోజు తెప్పోత్సవం జరుగుతుంది. ముఖ్యంగా రోజువారీ అలంకరణ ఈ విశేషములన్నీ కూడా మా స్థానాచారి గారు శ్రీ శివప్రసాద్ శర్మ గారు మీకు కూలంకుషంగా వివరిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మాత్రే నమః.
ఇరవై ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వీజ శుద్ధ దశమి వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం మాదిరిగా విశేషంగా జరుగుతాయి. దాని ఏర్పాట్ల గురించి ఈరోజు మా కార్యనిర్వహణాధికారి వారు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ గారు అయినటువంటి శ్రీ సీనా నాయక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన మీడియా మిత్రులు అందరూ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరి అందరి గుడిని కూడాను ఈరోజు ఇక్కడికి సమావేశానికి పిలిపించి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంత వైభవపేతంగా నిర్వర్తించాలి, గతం కన్నా ఇంకా అత్యంత వైభవపేతంగా నిర్వర్తించడానికి సమిష్టి కృషి చేద్దాము అని మా కార్యనిర్వహణాధికారి పిలుపుతో ఈరోజు దసరా శరన్నవరాత్రి యొక్క అలంకార పత్రికను కూడాను ఈరోజు మా ఈఓ గారి దీంట్లో విడుదల చేయడం జరిగింది. మరి ఈ పదకొండు రోజులు వచ్చిన ఈ సంవత్సరము ఇందాక నా సార్ వివరించారు మీకు, మనకి కాలచక్రంలో వచ్చేటటువంటి తిథులు వ్యత్యాసాల వల్ల మనకి ఒక్కొక్కసారి తక్కువ రావచ్చు, ఒక్కొక్కసారి పెచ్చు రావచ్చు. అలాగా ఈ సంవత్సరము పదకొండు రోజులు మనకి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవలసి వచ్చింది. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఆశ్వీజ శుద్ధ